Hi friends, welcome to Blessy Pets Vijayawada. ఈరోజు వచ్చేసరికి full show quality Shihtzu male and female puppies అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చడం అయితే జరుగుతుంది. ఈ puppies ఎవరికైనా కావాల్సినట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. puppies అయితే full hyper active and healthy puppies, quality puppies. చూసారు కదా, ఫుల్ ట్రై కలర్ puppies. ఇది డార్క్ బర్గండి కలర్ పప్పీ. ఇది వచ్చేసరికి వైట్ అండ్ బ్రౌన్ పప్పీ. ఇది వచ్చేసరికి ఫీమేల్ పప్పీ. ఇది వచ్చేసరికి మేల్ పప్పీ. ఇది వచ్చేసరికి grey colour male puppy. Super quality puppies, full show quality puppies. లైవ్లో puppies ని చూస్తే వదిలిపెట్టరు. Full hyper active and healthy puppies. కావాలన్న వారు లైవ్లో కూడా చూసి తీసుకోవచ్చు. లొకేషన్ Vijayawada. ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా అవైలబుల్గా ఉంది. హోమ్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. ఈ puppies తీసుకున్న వాళ్ళకి కేజీ ఫుడ్ కూడా ఫ్రీ అవ్వడం అయితే జరుగుతుంది. మంచి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎవరైనా క్వాలిటీ puppies కావాలంటే వెంటనే మన Blessy Pets Vijayawada ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే వీలైనంత వరకు షేర్ అయితే చేయండి. నన్ను అయితే సపోర్ట్ చేయండి. కామెంట్లో మాత్రం ఎవరు నెంబర్ పెట్టమాకండి. ఎవరికైనా ఏ puppies కావాలన్నా మన దగ్గర అయితే అన్ని బ్రీడ్ puppies అయితే అవైలబుల్గా ఉండి, puppies క్యాట్స్ అయితే అవైలబుల్గా ఉండి. ఎవరికైనా కావాల్సినట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. లేకపోతే వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. మీకు ఏ బ్రీడ్ కావాలో దాని పేరైనా నాకు పెట్టితే నేను చూసి పెడతాను puppies. ఇలాంటి క్వాలిటీ puppies కోసం మన Blessy Pets Vijayawada ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you friends.